ఓట్లు వేస్తారు. ఓట్లు వేసినటువంటి వారు మాత్రమే ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తారు. దురదృష్టం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు క్రెడిబిలిటీని కోల్పోయినటువంటి నాయకుడిగా, ఆయనకి తోడుగా పవన్ కళ్యాణ్ గారిని, మరొకరు భారతీయ జనతా పార్టీని ఎంచుకోవడం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని మా ప్రభుత్వం వస్తే గత ప్రభుత్వం కంటే ఎక్కువ సంక్షేమాలను అమలు చేస్తామని, గడిచిన ప్రభుత్వం మీద అనేకమైనటువంటి అసత్యపు ఆరోపణలు, ఎన్నికల ముందు వారు చేసినటువంటి ఆరోపణలకి హద్దు లేదు. ఆ హద్దు లేనటువంటి ఆరోపణల్ని ప్రజలు నమ్మారు. ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేస్తారనేటువంటి విషయాన్ని కూడా ప్రజలు నమ్మారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అర్థమైంది, 9 మాసాల పరిపాలన సాగిన తర్వాత ఈ ప్రభుత్వం, ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం ప్రజలకు ఏదైతే చెప్పి వాగ్దానాలు ఇచ్చి మేనిఫెస్టో రూపకల్పన చేసి దాని నుండి తప్పించుకోవడానికి ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది. అధికారం ప్రజలకి అండగా నిలవడానికి ప్రజాస్వామ్యంలో పార్టీలు వారి విధానాలు ఉంటాయి, వారి విధానాలను అమలు చేస్తామని చెప్తారు. కానీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరికీ అది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఒక కక్ష సాధింపుకు మాత్రమే మా పూర్తి సమయాన్ని వెచ్చిస్తాము అనే విధంగా ఈ ప్రభుత్వం నడుస్తున్నటువంటి తీరును గమనించినట్లయితే ఈ అరాచకం ఏదైతే ఉందో, అంటే ప్రజాస్వామ్యం కాదు ఇది. నేను అడుగుతున్నాను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని, ప్రజాస్వామ్యం మీద గౌరవం, ప్రజాస్వామ్యం మీద భక్తి, దేశంలో దేశభక్తి కలిగినటువంటి పెద్దల్ని అడుగుతున్నాను, వీరికి అధికారం ఇచ్చింది కక్ష సాధించడం కోసమా, ప్రజల యొక్క క్షేమాన్ని కాంక్షించడం కోసమా? ఒక్కసారి బేరీజ్ వేయండి విజ్ఞులైనటువంటి ప్రజలందరినీ కూడా అడుగుతున్నాను. చూసినట్లయితే కక్ష సాధింపు కోసమే ఈ ప్రభుత్వం ఉంది, కక్ష సాధింపు కోసం మాత్రమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఎన్నికైనప్పటి నుండి కూడా మొదటి అసత్యం ఏంటంటే, మీరు బేరీజ్ వేయాల్సింది ఎన్నికల ముందు 14,50,000 కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు రోజు అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశాడని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు, ఇన్ని అప్పులున్నా కూడా నేను సంపద సృష్టించి సంక్షేమాన్ని అమలు చేస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బడ్జెట్ సమావేశాలు, ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కానీ ఇప్పుడు బడ్జెట్ సమావేశాల్లో కానీ ఈ అప్పులు 7,50,000 కోట్లు, 7,43,000 కోట్లే ఉన్నాయి. అంటే సగానికి సగంగా అప్పులు తగ్గిపోయినప్పటికీ కూడా వారు చెప్పింది అబద్ధం కదా. 14,43,000 కోట్ల అప్పులని చెప్పింది అబద్ధమని చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ఆయన నైజాన్ని మరీ చూపించాడని, అధికారం కోసం ఎన్ని అబద్ధాలు ఆయన ఆడతాడని రుజువైపోయింది కదా. రుజువైపోయినటువంటి ఈ పరిస్థితుల్లో డైవర్షన్ పాలిటిక్స్ ఏ విధంగా చేశారని ఒకసారి మనం పరిశీలన చేసినప్పుడు, మొదటి విడత ఎంచుకున్నారు శ్వేతపత్రాలు, అవన్నీ తప్పుడు నడకలు. రెండో విడత ఎంచుకున్నారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, స్వామివారి లడ్డూలో ఎంత హాస్యాస్పదమనంటే లడ్డూని పరీక్ష చేయకుండా లడ్డూ కల్తీ జరిగిందని చెప్పినటువంటి విధానం. లడ్డూని పరీక్షించలేదు, లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పేటటువంటి విధానం చూస్తే అది ఎంత సత్యమో ప్రజలకు అర్థమైపోయింది. మూడవది, అప్రమత్తపరచాలి. వరదలు వచ్చిన సమయంలో అప్రమత్తపరచాలి. ప్రభుత్వానికి తెలుసు వరదలు అధికంగా వస్తాయని. ఆ జనాల మరణాలకు కారణమైనటువంటి సందర్భంలో దాన్ని డైవర్ట్ చేయడానికి కృష్ణానదిలో బోట్స్ ఇష్యూ తీసుకొచ్చారు. అదొక డైవర్షన్. అంటే ప్రజల్ని ఏం చేయదలిచారు? కేవలం అధికారమే మీకు లక్ష్యం. అధికారం ఇచ్చారు, అధికారం ఇచ్చిన తర్వాత బాధ్యత కదా. మీరు ప్రవర్తించాల్సింది బాధ్యతతో ప్రవర్తించాలి. అధికారం అనేటువంటిది పెద్ద బాధ్యత. ఆ బాధ్యతను విస్మరించి మీరు పరిపాలన సాగిస్తున్నారు అని అంటానికి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి జపమే, జగన్మోహన్ రెడ్డి గారి జపమే ఈ రాష్ట్రం విధ్వంసం అయిపోయింది అనేటువంటి మాటలు చాలా సందర్భాల్లో మీరు మాట్లాడుతున్నారు. ఈ దేశానికి స్వాతంత్రం సముపార్జన కోసం చేసిన దేశభక్తులందరూ ఏం కోరుకున్నారు? ఈ దేశంలో పేదరికం నిర్మూలింపబడాలని, ఈ దేశంలో పేదవాడికి అండగా నిలిచి ఈ దేశంలో నేను కూడా గొప్ప జీవనం గడుపుతాననేటువంటి భద్రత పేదవాడికి కల్పించాలని, భిన్న కులాలు భిన్న మతాలు ఉన్నటువంటి ఈ దేశంలో సమానత్వం, బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్న సమానత్వాన్ని అందించాలని ఆలోచన చేశారే. తదనుగుణంగా యువకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలన సాగిస్తే మీరు మీరు అబద్ధాలతో అధికారంకి వచ్చి అబద్ధాలు చెప్పి అధికారం తెచ్చుకుని ఆ అబద్ధాలు చెప్పినటువంటి అబద్ధాల నుంచి ఎలా ఎస్కేప్ అవ్వాలనేటువంటి లక్ష్యంతో మీరు చేస్తున్నటువంటి పాలన చూసినట్లయితే కక్ష సాధింపు. ఈరోజు మీరు సోషల్ మీడియాని టార్గెట్ చేశారు. నేను అడుగుతున్నాను, మీ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం పైన అత్యంత హేయంగా, హీనంగా పోస్టింగ్స్ పెట్టారే, వారి పట్ల ఎప్పుడైనా చర్యలకు ఉపక్రమించారా? లేదే. ఇవాళ సుమారు న్యాయస్థానాల పట్ల మీకు గౌరవం తగ్గిపోతుందా, న్యాయస్థానాలు మీరు లెక్క చేయని తనంలో ఉన్నారా అని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ పోసాని కృష్ణమురళి ఆయన అరెస్ట్ చేశారు. నిన్న శివరాత్రి రోజున అర్ధరాత్రి అరెస్ట్ చేసి మళ్ళీ దానిలో ఒక కన్ఫ్యూజన్, ఈరోజు డేట్ వేసి అరెస్ట్కి, నిన్న అరెస్ట్ చేస్తారు, ఈరోజు ఎఫ్ఐఆర్ చేస్తారు. ఇది చట్టవిరుద్ధం కదా. ఈ సాంప్రదాయాన్ని కొనసాగించడానిక మీకు అధికారం వచ్చింది? ఈ రకమైన కక్ష సాధింపుల కోసమా మీరు అధికారం తెచ్చుకున్నది? ఆలోచించమని చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతా ఉన్నాను. ఈ తప్పు రాజకీయాలను మనం ప్రోత్సహిస్తే అదే తప్పులు కదా రేపొద్దున మళ్ళా మనల్ని పట్టిపీడిస్తాయి. ఈ సాంప్రదాయాన్ని మీరు కొనసాగించదలిచారా? మీరు సీనియర్ అని చెప్తారు, ఇందుగా మీ సీనియారిటీ, దీనికోసమా మీరు ప్రయత్నిస్తున్నారు? ఇవాళ కృష్ణమురళి గారిని అరెస్ట్ చేశారు. ఏదైతే హైకోర్టు చాలా సందర్భాల్లో చెప్పింది, బిఎన్ఎస్ 111 సెక్షను వ్యవస్థీకృత నేరాల్లో వీరు లేరనేటువంటిది కేవలం కక్ష సాధింపు కోసమే కదా. మీకు కావలసినప్పుడు మీ కార్యకర్తలతో అనేక పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్స్ చేయిస్తారు, అనేక పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్స్ చేయిస్తారు, అనేక పోలీస్ స్టేషన్లో కేసులు రిజిస్టర్ చేస్తారు. అసలు ఈ వ్యవస్థ ఎక్కడికి వెళ్తుంది? ఆయన్ని మీరు అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు అనేక పోలీస్ స్టేషన్లో మీ కార్యకర్తలతోటి కేసులు పెట్టిస్తారు. కేసులు పెట్టిస్తే కంటిన్యూస్గా అరెస్టులు చూపించారు. అంటే నెలల పాటు వాళ్ళని పోలీస్ స్టేషన్లో ఉంచాలి, లేకపోతే సబ్ జైల్లో ఉంచాలనేటువంటి ఏకైక లక్ష్యం మీరు ఎంచుకున్నారు. ఎవరినైతే మీరు టార్గెట్ చేస్తున్నారో ఆ టార్గెట్ చేసిన వ్యక్తుల పట్ల మీ కార్యకర్తలతో మీరు చేస్తున్న ఈ నాటకాన్ని ప్రజలు అర్థం చేసుకోమని నేను కోరుతా ఉన్నాను.
ఎవరైతే ప్రజాస్వామ్యం మీద నమ్మకంతో ఉన్నారో, ప్రజాస్వామ్యం పట్ల గౌరవంతో ఉన్నారో ఆ ప్రజల్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పాలనలో వారి తనయుడు లోకేష్ గారు చేస్తున్నటువంటి ఈ పాలన ప్రజా సమస్యల్ని గాలికి వదిలేశారు. మీరేదైతే వాగ్దానాలు ఇచ్చారో వాటిని ఒకసారి పక్కన పెట్టినా పరిపాలన సాగించాల్సినటువంటి రైతులకు సంబంధించి మొన్న మిర్చి రైతుల దగ్గరికి ప్రతిపక్షం వెళ్ళింది. ఆ రోజు వరకు మీరు మిర్చి రైతులు గుర్తురాలే. గుంటూరులో మీ కూతవేటు దూరంలో ఉన్నటువంటి గుంటూరులో మిర్చి రైతు పడుతున్న కష్టం గురించి మీకు తెలియలా. అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాత మీరు వచ్చారు. వచ్చి ఏం చేశారు? కేంద్రానికి ఉత్తరం రాశారు. మళ్ళీ ప్రజలకు ఒక అబద్ధం చెప్పారు. మీరు ఢిల్లీ ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారానికి వెళుతూ నేను రైతుల కోసం వెళ్ళానని చెప్పడానికి ఒక ప్రయత్నం చేశారు. అక్కడేం జరిగింది? కేంద్ర మంత్రి గారు అక్కడ లేరు. అంటే కేంద్ర మంత్రి గారు లేరని తెలిసి వెళ్ళారా? ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారానికి వెళ్ళారో ప్రజలు అర్థం చేసుకోలేరు అనుకుంటున్నారా? ఇవాళ గిట్టుబాటు ధరకి ప్రకటించలేదు మేమని చెప్తున్నారు. రైతు నష్టపోయిన తర్వాత, రైతులు ఆత్మహత్యలకు పాల్పడేటువంటి స్థితికి వెళ్ళిపోయిన తర్వాత మీరు గిట్టుబాటు ధర ప్రకటన చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సెక్యూరిటీని మీరు పూర్తిగా వైఫల్యం చెందింది ఈ ప్రభుత్వం. బాధ్యతా విస్మరణ. ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక ప్రజా సమస్య మీద వెళ్తే అది ఇల్లీగల్ యాక్టివిటీ అన్నారు. నాయుడు గారు, మీ అనుభవం దీనికోసమా? రైతులను ఆదుకోవడం కోసం ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడు అక్కడికి వెళితే, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి నాయకుడు అక్కడికి వెళితే అది ఇల్లీగల్ యాక్టివిటీ, దానికి నేను సెక్యూరిటీ కల్పించాలా అని అడిగారంటే ఎక్కడికి తీసుకువెళ్తున్నారు మీరు ఈ రాజకీయాల్ని? మీ బాధ్యత నుంచి మీరు విస్మరించబడుతున్నారా లేదా అనేటువంటిది స్వచ్ఛంగా మీకు తెలుస్తున్నటువంటి విషయం. ఇంకా మీరు చాలా విషయాలు చెప్పారు. ప్రభుత్వం వచ్చింది, నిన్న శాసనసభలో పచ్చి అబద్ధాలు. గవర్నర్ గారు నిన్న బడ్జెట్ ప్రజెంట్ చేసినప్పుడు గత సంవత్సరం ఫిబ్రవరి నెలలో 24వ తారీఖున గత సంవత్సరం బడ్జెట్ ప్రవేశపెట్టిన గవర్నర్ గారు ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి మంచి పోర్ట్లు అవ్వచ్చు, మెడికల్ కాలేజీలు అవ్వచ్చు, ఇండస్ట్రీస్ అవ్వచ్చు, వీటన్నిటి గురించి కూడా గవర్నర్ గారు చెప్పారు కదా. మీరు ఈరోజు అది మా ప్రభుత్వం సాధించినటువంటి ఘనతగా చెప్పుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారే. అది ప్రశ్నించడానికి ప్రధానంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీని ప్రతిపక్షమైనటువంటి పాత్ర పోషించడానికి మీరు అడ్డంకులు కల్పిస్తున్నారే.
ఇది ఏ విధమైనటువంటి రాజ్యాంగం మీరు అమలు చేస్తున్నారు? ఈ విషయాన్ని ఒకసారి గమనించమని రాష్ట్ర ప్రజలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. మొన్న వంశీ గారు అరెస్ట్ చేశారు, వంశీ గారిని అరెస్ట్ చేశారు, ఒక డైవర్షన్. ఇవాళ బడ్జెట్లో మీ వైఫల్యాల గురించి ప్రజలు చర్చించుకుంటారని, ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉంది, మీరు చేస్తున్నటువంటి ప్రజాస్వామ్య భిన్నంగా మీరు నడుస్తున్నటువంటి ఎలక్షన్ హీరింగ్ గురించి ప్రజలు చర్చించుకుంటారని మళ్ళీ రాత్రి పోసాని గారిని అరెస్ట్ చేశారు. అంటే ప్రతి అరెస్ట్ వెనక ఒక దురుద్దేశం ఉంది మీకు, ఒక స్వార్థం ఉంది మీకు. అంటే ప్రజల్ని ఎలా మభ్యపెట్టాలి, ఇది ప్రజాస్వామ్యానికి చాలా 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 బాధాకరమైనటువంటిది. అంటే ప్రజల్ని ప్రభుత్వంపై చర్చించుకునేటువంటి విషయాల నుంచి దూరం చేయాలా అని ఏకైక ఆలోచనతోటి వాళ్ళ పోసాని మురళి గారిని అరెస్ట్ చేశారు. హైకోర్టు అనేక సందర్భాల్లో చెప్పింది, ఈ 111 సెక్షన్ అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ తరహా కేసులకు వర్తించదు అని. కానీ దాన్ని మీరు వైలేట్ చేస్తున్నారు, విస్మరిస్తున్నారు. కారణం మీకే తెలుసు. మీకు అదేం కావాలి? మీకు రాజకీయ ప్రయోజనం కావాలి. రాజకీయ ప్రయోజనం కావాలంటే ఈ రాష్ట్రంలో రాజ్యాంగబద్ధ పాలన సాగుతుందా, నియంతృత్వ పాలన సాగుతుందా, రాచరిక పాలన సాగుతుందా, ప్రజాస్వామ్య పాలన సాగుతుందా? మరొకసారి నేను అడుగుతున్నాను ప్రజాస్వామ్యవాదుల్ని, ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉన్నటువంటి ప్రజల్ని, ఈ రాష్ట్ర ప్రజలు ఓటు వేసి గెలిపించిన ఈ ప్రభుత్వం ఏ విధంగా రాజ్యాంగాన్ని, ఏ విధంగా చట్టాల్ని దుర్వినియోగపరుస్తుంది? ప్రజా ప్రయోజనాల కంటే స్వప్రయోజనాలకే అధిక ప్రాధాన్యతనిచ్చి ఏ విధంగా అధికారం దక్కించుకోవాలని ఏకైక లక్ష్యంతో పనిచేస్తుంది. ఈ విషయం అర్థమవుతుంది కదా. శాసనసభ చాలా పవిత్రమైంది. మీరంటారు, నేనంటాను, ప్రజలు అంటారు. కానీ దాన్ని అపవిత్రపరుస్తున్నది ఎవరు? మీరు అపవిత్రపరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పైన నెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గవర్నర్ గారి ప్రసంగాన్ని మీరు గత సంవత్సరం హరిచందన్ గారు ఉన్నటువంటి సంవత్సరంలో ఏ విధంగా మీ నాయకులు పేపర్లు చించి గవర్నర్ గారిని ఇసిరారు? నిన్న అట్లాంటిది ఏం జరగలేదే. గవర్నర్ గారి చేత మీరు అసత్యాల్ని వల్లివేయిస్తున్నారు శాసనసభలో. దాని కొరకు కదా ప్రతిపక్ష నాయకుడిగా కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ అడిగారు, ప్రధాన పక్షంగా ఉన్నటువంటి మీరు అధికార పక్షంగా ఉన్నారు, మరి ప్రతిపక్షంలో ఎవరున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించమని అడుగుతున్నాం. ఇంకా జోక్ ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారు వస్తారు, ఆయన 21 కంటే ఎక్కువ ఉంటే మీరు ప్రతిపక్ష హోదా తీసుకోండి అంటారు. అంటే ప్రతిపక్షానికి అధికార పక్షానికి వ్యత్యాసం తెలియని ప్రజలు ఈ ప్రజలని మీరు అనుకుంటున్నారా? మీరు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్నటువంటి పక్షాలని ప్రశ్నించడానికి ప్రతిపక్షం ఉంటుంది. ఆ ప్రతిపక్షానికి ఒక హోదా కావాలి. హోదా అంటే సమయం, మీరు ఇచ్చేటువంటి జీతభత్యాలు లేకపోతే వేరే కాదు. అది విస్మరించి ప్రజాపక్షాన గొంతుగా ప్రజాపక్షాన నిలబడి మాట్లాడేటువంటి అవకాశం కల్పించండి గవర్నర్ గారిని వినతి చేస్తే దాని మీద చాలా బ్రహ్మాండం. మీరంతా సత్శీలులు, ఎక్కడా కూడా అన్పార్లమెంటరీ వర్డ్ వాడనటువంటి వ్యక్తులు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించిన తీరు మీద గంటలు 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 మీరు ఒకరిని ఒకరు పొగుడుకోవడం, ఒకరినొకరు మెచ్చుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారిని నిందించడం అంటే ప్రజలకు తెలియదని మీరు అనుకుంటున్నారు. ఈ 9 మాసాల కాలంలో మీరు ఆనాడు ఏం చెప్పారు? ఎన్నికల ముందు రోజు పత్రికల్లో రాయించారు, ప్రతి సభల్లో మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి లక్షలాది కోట్ల రూపాయలు అప్పులు చేశారని. అది తప్పులని తెలిసిపోయింది ప్రజలకి. మీరు చెప్పిన మాటలు తప్పని ప్రజలకు తెలిసిన తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన ఈ 9 నెలల్లో, 1,40,000 కోట్లు అప్పులు చేశారు. ఏం చేశారు ఆ డబ్బు? ప్రజలు అడుగుతున్నారు, ప్రజాపక్షాన్ని మేము అడుగుతున్నాం. మీరు ప్రతి నెలకి 15,000 కోట్లు చొప్పున అప్పులు చేసి ఒక సంక్షేమ కార్యక్రమం అమలు చేయకుండా, ఈ రాష్ట్రాన్ని అప్పులు ఊబిలోకి నెట్టేస్తుంటే అడగాల్సిన బాధ్యత ప్రజాపక్షాన ప్రతిపక్షానిది. అడిగితే జవాబు చెప్పట్లా. పోలవరం ఎత్తి తగ్గిస్తున్నారు. పోలవరం ఎత్తి తగ్గిస్తేటువంటి క్రమంలో పోలవరానికి ఈ దుస్థితికి కారకుడైనటువంటి మీరు, పోలవరానికి ఈ దుస్థితి రావడానికి కారకుడైనటువంటి మీరు మరలా పోలవరం గురించి గొప్పలు మాట్లాడుతుంటే యథార్థం ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ప్రతిపక్షం పైన ఉంది. మీరు తీసుకున్న స్వార్థపూరిత నిర్ణయం వల్ల కదా పోలవరానికి ఆ దుస్థితి వచ్చింది. మీరు సరైన ప్రోటోకాల్స్ పాటించకుండా బ్యారేజ్ నిర్మాణం స్టార్ట్ చేసి ఏదైతే ఉందో స్పిల్వే కానీ స్పిల్వే నిర్మాణం జరగలేదు.
కాపర్ డ్యామ్ నిర్మాణం జరగలేదు. కాపర్ డ్యామ్ నిర్మాణం జరగకుండా, స్పిల్వే నిర్మాణం పూర్తిగా జరగకుండా, స్పిల్వే లేకుండా మీరు డయాఫ్రమ్ వాల్ వేశారు. కాపర్ డ్యామ్ 2 హోల్స్ ఉంచారు, అక్కడ స్కవర్ అయింది, కాపర్ డ్యామ్ పోయింది. ఇది యథార్థం కదా. దీని గురించి జగన్మోహన్ రెడ్డి గారిని నిందించడమే పనిగా పెట్టుకుంటే రాష్ట్రానికి ప్రయోజనం ఏముంటుంది? మీకు వయసు పెద్దది, అనుభవం ఉంది, మీరు మోడీ గారిని తిట్టగలరు, మోడీ గారిని పొగడగలరు, అమిత్ షా గారిని తిట్టగలరు, కొట్టగలరు, మరి వారిని పొగడగలరు. కానీ ఇక్కడ ప్రజలు నేను అడుగుతున్నది ఒక్కటే, నిజాయితీగా నిజం మాట్లాడేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారా కాదా? చెప్పింది చెప్పినట్టు చేశాడా లేదా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మూడే మాటలు అడుగుతున్నాను నేను. ఎన్నికల ముందు విద్యుత్ ధరలు తగ్గిస్తానని చెప్పాడు, వచ్చిన తర్వాత పెంచాడు. ఎన్నికల ముందు మద్యం ధరలు తగ్గిస్తానన్నాడు, 9 మాసాల్లోనే మద్యం ధరలు పెంచాడు. ఏ మద్యం అయితే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమయంలో బ్రేవరీస్ నుంచి వచ్చింది, అదే మద్యాన్ని మళ్ళీ సరఫరా చేస్తున్నాడు. తాను చేస్తే ప్రసాదం, ఎదుటివారు చేస్తే విషం. ఇది వారి యొక్క తీరి. మద్యం షాపుల్లో అంటే చట్టవిరుద్ధంగా బెల్ట్ షాపులు, చట్టవిరుద్ధంగా పేకాట క్లబ్బులు, 100 రోజుల్లో గంజాయి నిర్మూలిస్తానన్నారు. నేను అడుగుతున్నది ఒక్కటే, మీరు ఈ కక్ష సాధింపు చర్యలు మాని, ఈ రాష్ట్రంలో అఘాయిత్యాలు జరుగుతున్నాయి, బాలికలు అత్యాచారాలకు గురవుతున్నారు, ప్రతిరోజు పత్రిక తిరగవేస్తే పసిబిడ్డలు మానరక్షణ లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. మీ హోంమంత్రి గారు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇటువంటి దారుణాలు కనపట్టలేదు. వాటి మీద ఫోకస్ చేయండి. పోలీసు యంత్రాంగాన్ని ఈ విధంగా మీకు వైరిపక్షంగా ఉన్నటువంటి పార్టీ నాయకుల మీద ఉపయోగించి అరెస్టు చేయించడం కంటే నేరస్తుల మీద, నేర ప్రవృత్తి కలిగిన వారిపైన పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించండి. ఉచితంగా ఇసుక ఇస్తానన్నారు, ఎక్కడైనా ఇచ్చారా? ఇసుక ఇవ్వలేదు కదా. దానికి ధర నిర్ణయించారు, నిర్ణయించిన ధరకి ఎక్కడైనా అమ్ముతున్నారా? లేదే. దానిలో మీ నాయకులందరూ దోపిడీ చేస్తున్నారని కూడా కూస్తుంది రాష్ట్రం అంతా. మీ దగ్గర ఇంత ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఉంది, దాన్ని ఆపలేకపోతున్నారే, అక్కడ ప్రజలకి ఇబ్బంది కలుగుతుంది. ఇవన్నీ ప్రజలు అడుగుతున్నారు. వారిని ఎలా డైవర్ట్ చేయాలి? కేవలం డైవర్షన్ పాలిటిక్స్ కోసమే మీరు ఇవాళ పోసాని మురళీకృష్ణ గారిని అరెస్ట్ చేశారు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు.
ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వారందరూ కూడా దీని మీద గర్హించాల్సినటువంటి అవసరం ఉంది అని సందర్భంగా మనవి చేస్తూ, కేవలం ఈ రాజకీయం అంతా కూడా ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ రాజకీయ ప్రక్రియ అంతా కూడా కక్ష సాధింపు పరాకాష్ఠకు చేరింది. ప్రజలను అర్థం చేసుకోమని సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం.
ఓకే.
ఎంతసేపు వచ్చింది
మొత్తం 23 నిమిషాలు.
మన టైం ఏంటి?